హాయ్ వ్యూవర్స్, గోలీ కా జవాబ్ బాల్సే బ్యాట్సే. <laughs> ఇవాళ మన ఇండియన్ క్రికెటర్లు చేసి చూపెట్టారు. ఈసారి జరిగిన ఆసియా కప్లో చాలా వింతలు జరిగాయి. ఆసియా కప్ గెలిచి, ఆసియాలో ఆసియా కప్ గెలిచి వితౌట్ కప్ సెలబ్రేషన్స్ చేసిన మగవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో అది ఇండియన్ టీమే కావచ్చు. ఇక స్టార్టింగ్ ఈ ఆసియా కప్ స్టార్టింగ్ నుంచి కూడా మనం షేక్ హ్యాండ్ విషయంలో పాకిస్తాన్ తోటి అసలు స్టార్టింగ్ నుంచి రైవలరీ జరుగుతూనే ఉంది. ఒకనొక స్టేజ్లో అసలు వాళ్ళకు మాకు ఎక్కడ తేడా, ఒక మ్యాచ్ రెండు మ్యాచ్ గెలిచిన వాళ్ళతోటి మాకు రైవల్రీ ఏంటని సూర్యకుమార్ చెప్పాడు. అదొకటి. దాని తర్వాత ఇక సూర్యకుమార్ టాపిక్ వచ్చింది కనుక చెప్తాను. సూర్యకుమార్ ఈ షేక్ హ్యాండ్ విషయంలో కానీ, ఆపరేషన్ సింధూర్ తాలూకు వాళ్ళకు అంకితం ఇస్తామని చెప్పడం కానీ, లాస్ట్లో నిన్న మ్యాచ్ గెలిచిన తర్వాత నాకు ఆసియా కప్లో వచ్చిన ఫీ మొత్తాన్ని కూడా నేను ఇండియన్ సోల్జర్స్కి అంకితం ఇస్తానా, వాళ్ళకి విరాళంగా ఇస్తానా అని ప్రకటించాడు. అది కూడా చాలా గొప్ప విషయం. తర్వాత ఇంకా ఈ match first match second match కంటే ఈ థర్డ్ మ్యాచ్లో ఏదైతే ఫైనల్ మ్యాచ్లో ఇండియన్ క్రికెటర్స్ చూపెట్టిన ప్రతిభా పాట వాళ్ళకు పాకిస్తాన్ వాళ్ళకి ఇంకొకసారి ఇండియాతో మ్యాచ్ ఆడాలంటేనే ఎక్కడో వణుకు పుట్టేలా చేశారు. ఇక దీంతో పాటు లాస్ట్ గెలిచిన తర్వాత కప్ పాకిస్తాన్ మంత్రి దాదాపు 40-45 నిమిషాలు వెయిట్ చేశాడు. పిలిచి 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 యాష్ వచ్చి ఇక వీళ్ళు రారు, వీళ్ళు తీసుకోరు. అసలు ఒక ప్రపంచ స్థాయి వేదిక మీద ఒక మనిషిని, ఒక దేశాన్ని ఎంత అసలు దరిద్రంగా ట్రీట్ చేయాలో చేసి వాళ్ళ అవమానం చేసి వాళ్ళ ఇంకా అసలు ఇంకేం లేదు, వాళ్ళ ఇజ్జత్ మొత్తం బర్బాద్ చేసి పడేశారు. అది అసలు మనకు బార్డర్లో పహల్గామ్ దాడి తర్వాత బార్డర్లో మన ఆర్మీ వాళ్ళు చేసిన యుద్ధం ఏదైతే ఉందో దానికి ఏమాత్రం తీసుకోకుండా మన క్రికెటర్లు కూడా వీళ్ళకి ఎక్కడైతే అవకాశం వచ్చిందో అక్కడ పాకిస్తాన్కు ఇంకొకసారి ప్రపంచ వేదిక మీద సరైన బుద్ధి చెప్పారు. అసలు మా ఓన్లీ క్రికెటర్స్ ఇప్పుడు వాళ్ళకి టైం వచ్చింది వాళ్ళు చెప్పారు. ఇలానే కాకుండా ప్రతి జాతీయ భావన ప్రతి ఒక్క ఇండియను ఎక్కడ టైం వచ్చినా ఎక్కడ అవకాశం వచ్చినా పాకిస్తాన్కు సరైన బుద్ధి చెప్తూనే ఉన్నారు. అది ఇంకెంతకాలం చెప్తే వాళ్ళకి బుద్ధి వస్తుందో ఆ విషయాన్ని పక్కన పెడితే ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఇక్కడ మనకు ఫారెన్ కోచ్లు ఉన్నప్పుడు ఏంటంటే వాడు ఆట నేర్పుతాడు, ఏదో టెక్నిక్స్ నేర్పుతాడు, అది తప్ప. కానీ ఒక స్వదేశీ కోచ్, మన కోచ్లు, మన ఇండియన్ కోచ్ మనకుంటే ఆయనే టెక్నిక్స్తో పాటు ఒక క్రీడా స్ఫూర్తిని నింపుతాడు, దేశం పట్ల ఒక గౌరవాన్ని, పట్టుదల అన్నీ నేర్పిస్తాడు. వాళ్ళకు నేర్పించడం ద్వారా ఏమైందంటే లాస్ట్ వికెట్ వరకు నిన్న పోరాటం, ఫస్ట్ అభిషేక్ శర్మ పోయిన తర్వాత మ్యాచ్ అసలు ఎవరికీ డౌట్ లేదు, 8 వరకు మనకు ఆల్రెడీ లైనప్ ఉంది, నో ప్రాబ్లం. కానీ ఎక్కడో దగ్గర అక్కడో వికెట్, అక్కడో వికెట్, అక్కడో వికెట్, అక్కడో వికెట్ పోయేసరికి ఎక్కడో చిన్న డౌట్, అరే ఎలా అది పాకిస్తాన్తో మ్యాచ్ అయ్యేసరికి ఎక్కడైనా లూజ్ అవుతారేమో, పుసుక్కుని ఎక్కడైనా కాన్ఫిడెన్స్ పోతుందేమో అని చిన్న డౌట్ ఎవరికో ఒకరికి ఒక అనుమానం రవ్వంతైనా వచ్చి ఉంటుంది. కానీ అది ఎక్కడ కూడా లేకుండా అసలు చాలా అసలు ఎంత ఎంజాయ్గా అంటే లాస్ట్కి వచ్చి అది తిలక్ వర్మ చేసిన బ్యాటింగ్ నిన్న నవ్వుతో నవ్వొచ్చు.
చాలా చాలా ఎంజాయ్ చేశాడు బ్యాటింగ్. అసలు ఏదో చిన్న టీం మీద ఆడినట్టు, అసలు ఇది మ్యాటర్ కాదు, ఫైనల్ కాదన్నట్టు, చాలా ఆయన స్వభావానికి రెగ్యులర్గా ఆయన రెగ్యులర్గా ఆడే క్రికెట్ అదే సేమ్ అట్లనే ఆడాడు. లాస్ట్ రింకు శర్మ అద్భుతం చూశారు. ఎన్ని 400 స్ట్రైక్తో ఒక బాల్ ఒక ఫోర్తో 400 స్ట్రైక్తో ఆడిన మొగడు ఎవడైనా ఉన్నాడా అంటే అది రింకు శర్మ. సీజన్ మొత్తంలో బ్యాటింగే చేయలేదు. ఆసియా కప్ సీజన్ మొత్తంలో ఆడింది ఒకటే బాలు, అది 400 స్ట్రైక్ రేట్తో ఒక 4 కొట్టాడు. అది విన్నింగ్ షాట్. That మన పాకిస్తాన్ మీద ఫైనల్లో లాస్ట్ బాల్. అది అసలు ఆయన లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే అచీవ్మెంట్ అది. ఇలాంటి చాలా అద్భుతాలు జరిగాయి. అసలు మ్యాచ్ చూస్తున్నంతసేపు అసలు ఆ ఫీవర్ నుంచి ఇంకా నేను బయటికి రాలేకపోతున్నా. నాకైతే చాలా బాగా అనిపించింది. Thank you.